పండుగ సాయన్న ఆశయాలను, పండుగ సాయన్న ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
మహబూబ్నగర్ రాబిన్ హుడ్ పండుగ సాయన్న నూట ముప్పై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఆయన మహబూబ్నగర్లో కాకుండా బడుగు బలహీన వర్గాలకు నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాడి రజాకారులకు ఆ రోజు మహిళల్ని బ- వివస్త్రలు చేసి బొడ్డెమ్మ లేపిస్తే అటువంటి వారి తలలు తీసి రజా బడుగు బలహీన వర్గాల కోసం ఆయన పాటుపడ్డ వ్యక్తి. ఆయన ఆ చుట్టుపక్కల గ్రామాలే కాకుండా ప్రతిరోజు ఎవరికి అన్నం లేదో, నీళ్లు లేవో, కూడు లేదో, గుడ్డ లేదో ఆయన రోజు ఒక పండుగలాగా అందరికీ సృష్టించి ప్రతి మూడు పుట్టలు అన్న అన్నం పెట్టినోడు. అందుకోసం ఆయనకు పండుగ సాయన్న అనే ఒక బిరుదు వచ్చింది. ఈ రోజు బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో పోరాడి మా ముందు పోరాడినటువంటి వ్యక్తి పండుగల సాయన్న. ఈ ప్రభుత్వం పండుగ సాయన్న కూడా ప్రభుత్వ పరంగా వర్ధంతి గాని జయంతి గాని చేయాలి.
జోహార్ జోహార్ పండుగల సాయనకు, పండుగలుగా సాయన గారి ఆశయాలతో
జోహార్ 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 జోహార్. నెరవేరుద్దాం, నెరవేరుద్దాం.
ఈరోజు పాలమూరు ముద్దుబిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రజాకార్ల పాలనలో బడుగు బలహీన వర్గాల మీద చేస్తున్నటువంటి అకృత్యాలను, దౌర్జన్యాలను, కాష్టికాలను దృష్టిలో పెట్టుకొని రజాకార్లు హిందూ మహిళలందరినీ ఒక్కొక్కరిగా ఎత్తుకుపోయి వాళ్ళని వివస్త్రాలు చేసి వాళ్ళ మాన ప్రాణాలతో చెలగాటమాడుతున్న టైంలో పండుగల్ల సాయన్న ముదిరాజ్ అనే ముద్దుబిడ్డ రజాకారులకు ఎదురు తిరిగి, రజాకారులకు ఎదురొడ్డి కత్తి చేత పట్టుకొని రజాకారులపై తిరుగు చేసినటువంటి ధీరాది వీరుడు మన పండుగల్ల సాయన్న గారు. మహారాష్ట్రలో వీర శివాజీని ఏ విధంగా అయితే కొలుస్తామో ఈ పాలమూరు జిల్లాలో కూడా రజాకారులకు ఎదురిగినటువంటి వీర శివాజీ లాంటి వారే మన పండుగల సాయన్న. మరి ఈరోజు మహబూబ్ నగర్ జిల్లాని ఒకప్పుడు పాలమూరు జిల్లా అనేవారు. ఆ పాలమూరు జిల్లాలో కూడా పా ఉంది. మరి పండుగల సాయన్న గారు ఆ రోజు ఈ పాలమూరు జిల్లాలో జరుగుతున్నటువంటి దౌర్జన్యాలను, రజాకారులు చేస్తున్న నికృష్టాలను, అకృష్టాలను, ఆడపిల్లల మాన ప్రాణాలతో చెలగాట మారుతున్న టైంలో పండుగల సాయన్న గారు ఎదురొడ్డి పాలమూరు జిల్లా వాసిగా వారికి ఎదురు నిలిచి వాళ్ళని ఎదుర్కొన్నాడు. కాబట్టి అతని గుర్తింపుగా ఈ పాలమూరు జిల్లాకు పండుగ సాయన్న జిల్లాని పేరు పెట్టాలని ప్రభుత్వాన్ని మేము ముదిరాజులందరి తరఫున, బడుగు బలహీన వర్గాలందరి తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు అప్పట్లో కరువు కాటకాలు ఏర్పరిచి పన్నులు రుద్ది పన్నులు కట్టించుకొని అక్రమ పన్నులు వసూలు చేస్తున్న టైంలో బీద వాళ్ళ ఆకలితో చావకుండా డబ్బున్న వారిలో కొట్టి పేద బడ పేద ప్రజలకు ఇరవై నాలుగు గంటలు మూడు పూటలు అన్నం పెట్టినటువంటి ధీరుడు పండుగల సాయన్న. మరి అటువంటి పండుగల సాయన్న వర్ధంతి సందర్భంగా యావత్ తెలంగాణ ప్రజానీకం కూడా వాళ్ళని గుర్తించుకోవాల్సి, స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మరి ఇటువంటి మహనీయులందరి కూడా ఎంతో మంది ఉన్నారు. జ్యోతిరావు పూలే ఉన్నారు, సర్దార్ పాపన్న గౌడ్ ఉన్నారు, మరి అంటే పండుగల సాయన్న గారు ఉన్నారు, శ్రీకాంతాచారి, కిష్టయ్య గారు, ఇలాంటి ఎందరో మహానుభావులు ఉన్నటువంటి ఈ మన తెలంగాణ గడ్డను ప్రతి ఒక్క మహానుభావుని కూడా రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేయాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మిత్రులకు, పాత్రికేయ మిత్రులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను.
నెరవేరుద్దాం, నెరవేరుద్దాం.
సాయన్న గారి ఆశయాలు జై పండుగల సాయన్న.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జై పండుగల.